భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరగటం, కోపాలు అలకల తర్వాత మళ్లీ కలిసిపోవటం సహజం. కానీ ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ మహిళ మాత్రం భర్తను చంపాలని చూసింది. దీనికోసం ఆమె ఏకంగా తన వాట్సాప్ స్టేటస్లోనే సుపారీ ప్రకటించింది. తన భర్తను చంపిన వాళ్లకు 50,000 రూపాయల బహుమతి ఇస్తానని స్టేటస్ పెట్టుకుంది. ఇది చూసి భయాందోళనకు గురైన భర్త వెంటనే పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా జిల్లా బిందు గ్రామానికి చెందిన యువతితో అదే జిల్లా బాహ్ బ్లాక్కు చెందిన యువకుడికి 2022 డిసెంబర్లో వివాహం జరిగింది. ఆ తర్వాత 5 నెలల పాటు భార్యాభర్తలు సంతోషంగానే ఉన్నారు. ఆ తర్వాత నుంచి గొడవలు మొదలయ్యాయి. దీంతో భార్య తన పుట్టింటికి వెళ్లిపోయింది. అప్పటి నుంచి పుట్టింట్లోనే ఉంటోంది. భార్యను ఇంటికి తీసుకురావడానికి బిందు వెళ్లినప్పుడు అత్తమామలు తనను చంపేస్తానని బెదిరించారని భర్త పోలీసులకు చెప్పాడు. తన భార్యకు ఆమె పక్కింట్లో ఉండే వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని, తమ మధ్య గొడవకు కారణం కూడా ఇదేనని వివరించాడు. ఓవైపు కోర్టులో విడాకుల కేసు నడుస్తుండగా మరోవైపు భార్య తరపు వాళ్ల నుంచి తనను చంపేస్తామంటూ బెదిరింపులు వస్తున్నాయని ఆరోపించాడు. తన భార్య ప్రియుడు కూడా ఫోన్ చేసి చంపేస్తానని బెదిరించినట్లు పోలీసులకు తెలిపాడు. యువకుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు సదరు భార్యను, ఆమె తల్లిదండ్రులను విచారిస్తున్నారు.